చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్నటువంటి ఈ new model blouse neck design చిన్న చిన్న జాగ్రత్తలు మెలకువలు తీసుకోకపోతే బ్లౌజ్ డిజైన్ అంతా పోతుంది. అలాంటి జాగ్రత్తలు ఏంటి, ఎక్కడ తీసుకోవాలనేది ఫుల్ డీటెయిల్గా కొలతలతో స్టిచ్చింగ్తో పాటు చాలా క్లియర్గా చెప్తాను. ముందుగా కొల బ్లౌజ్తోని బ్లౌజ్ రివర్స్ చేసి నడుము యొక్క పొడవు తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పొడవు 14 వచ్చింది. దీనికి 1 ఇంచు కలిపి 15 ఇంచులు బ్లౌజ్ అయితే నేను మార్క్ చేస్తున్నాను. కానీ డైరెక్ట్ లైనింగ్ మీద కొలబెట్టకూడదు, కట్ చేయకూడదు. ముందుగా పేపర్ తీసుకొని పేపర్ మీద కట్ చేసుకోవాలి. ఇందాక కొలత బ్లౌజ్ తీసుకున్నప్పుడు 14 ఇంచెస్ నడుము పొడవు వచ్చింది. దానికి 1 ఇంచ్ కలిపి 15 ఇంచులు నేను ఇక్కడ చార్ట్ మీద మార్క్ చేస్తున్నాను. మీకు చాలా క్లియర్గా కనిపించడం కోసం నేను చార్ట్ మీద డ్రా చేస్తున్నాను. మీరు న్యూస్ పేపర్ తీసుకుంటే సరిపోతుంది. నడుము పొడవు 15 ఇంచులు మార్క్ చేసిన తర్వాత షోల్డర్ 7 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. ఇక్కడ కొలత ఎలా తీసుకోవాలి అనుకుంటే మీ సైజుకి తగ్గట్టు బోట్ నెక్కి ఎలాగైతే షోల్డరు ఆర్మ్ హోల్ తీస్తారో సేమ్ అలా తీసుకుంటే సరిపోతుంది. అంటే చిన్న సైజు పెద్ద సైజు ఉంటుంది కదా, దానికి తగ్గట్టు తీయాలి. కానీ బోట్ నెక్ సైజ్ తీసుకుంటే సరిపోతుంది ఈ బ్లౌజ్ డిజైన్కి కూడా. అలాగే ఆర్మ్ హోల్ 6.5 తీసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెడల్పు, ఈ బ్లౌజ్ ఇక్కడ 22 వచ్చింది. దీనికి సగము 11 ఇంచులు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెడల్పు తీస్తున్నాను. ఏదైతే ఆర్మ్ హోల్ లైన్ తీసామో అక్కడ నుంచి మిగిలిన 7 ఇంచెస్కి లైన్ గీసుకుంటే సరిపోతుంది. తర్వాత స్ట్రైట్ లైన్ కింద నుంచి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్ తీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర 3 ఇంచెస్కి మార్క్ చేయాలి. ఇది నెక్ కోసం అనమాట. ఈ లైన్ ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మన బ్లౌజ్ యొక్క నెక్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఈ బ్లౌజ్ ఇక్కడ 10 వచ్చింది. దీనికి 1 ఇంచ్ కలిపి 11 ఇంచెస్ నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. 1 ఇంచు ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అని మీకు ఒక డౌట్ ఉంటుంది కదా. అక్కడ షోల్డర్కి హాఫ్ ఇంచు, తర్వాత కింద నెక్ పైపింగ్ జాయింట్ చేసి రివర్స్ చేస్తాము, దానికి ఒక హాఫ్ ఇంచు వెళ్ళిపోతుంది. అందుకు టోటల్గా 1 ఇంచ్ ఎక్స్ట్రా అయితే నేను ఇక్కడ పెట్టాను. ఈ డిజైన్కి పీస్ జాయింటింగ్ కూడా అవుతుంది కాబట్టి ఇంకా ఎక్స్ట్రా తీయాలి, కానీ అది ఎక్కడ ఎక్స్ట్రా తీసుకోలేదని చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు 2.5 ఇంచ్ తీసుకొని పైన షోల్డర్ దగ్గర నుంచి కిందకి నెక్ లైన్ మీద 2.5 ఇంచ్కి మార్క్ చేయాలి. అక్కడ లైన్ తీసుకొని నెక్ రౌండ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు నెక్ రౌండ్ తీసిన లైన్ నుంచి 1 ఇంచ్కి ఇంకో మార్క్ చేసుకొని అక్కడ కూడా లైన్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఎప్పటి నుంచి నెక్ డ్రా చేసినప్పటి నుంచి క్లాత్ కట్ చేసినంత వరకు కూడా చాలా ఇంపార్టెంట్, ఎక్కడ మిస్ అవ్వకండి. తర్వాత ఆర్మ్ హోల్లో రౌండ్ తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ బ్లౌజ్ యొక్క వెడల్పు ఏదైతే ఉందో, అంటే ఆర్మ్ హోల్ రౌండ్ తీసాం కదా, ఆ ఎండింగ్ పాయింట్ దగ్గర నుంచి కింద లైన్కి 3 ఇంచెస్ మార్క్ చేయాలి. ఇక్కడ మార్క్ చేసిన 3 ఇంచెస్కి పైన రెండో లైన్ తీసాం కదా నెక్ లైన్, అక్కడ నుంచి ఇక్కడికి కలుపుకుంటూ లైన్ తీసుకొని మనం నెక్ డిజైన్ అయితే తీయాలి. ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది.
ఈ విధంగా నేనైతే పెన్సిల్తో ఇక్కడ లైన్ తీసాను, ఎందుకంటే కొంచెం అప్ అండ్ డౌన్ అయినా మనం మార్కర్తో చెరపలేం కదా. ఇప్పటి వరకు లైన్స్ అన్నీ మార్కర్తో తీసాను, ఇక్కడ మాత్రం పెన్సిల్తో తీసాను. ఈ విధంగా ఆ నెక్ నుంచి ఈ 3 పాయింట్కి లైన్ తీసుకున్న తర్వాత ఈ లైన్ మీద స్కాలఫ్ డిజైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఆ డిజైన్కి 2 ఇంచెస్ చొప్పున ఇక్కడ ముందుగా మార్క్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా మనకి మెజర్మెంట్ ఎగ్జాక్ట్ తీసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ ఈ నెక్ స్కాలఫ్ డిజైన్కి 2 ఇంచెస్ అయితే ఎగ్జాక్ట్ సరిపోతుంది. ఇక్కడ డిజైన్ డ్రా చేయడం కూడా ముందుగా పెన్సిల్తోనే డ్రా చేస్తున్నాను. కొన్నిసార్లు అప్ అండ్ డౌన్ అవుతుంది కదా, మళ్ళీ మనం రబ్ చేయొచ్చు అని ముందు పెన్సిల్తో తీసిన తర్వాత దానిపైన కరెక్ట్గా వచ్చిన తర్వాత మార్కర్తో నేను డ్రా చేస్తున్నాను. స్కాలఫ్ నెక్ డిజైన్ మొత్తం డ్రా చేసిన తర్వాత కింద నెక్ రౌండ్ కూడా తీసుకోవాలి. కింద నెక్ రౌండ్ నేను తీసాను, అక్కడ మీకు నచ్చిన డిజైన్ కూడా డ్రా చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం ఏదైతే డ్రా చేసామో నెక్ పార్ట్ నుంచి, షోల్డర్ దగ్గర నుంచి, ఆర్మ్ హోల్ దగ్గర నుంచి నేను పేపర్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ పేపరు కట్ చేసిన తర్వాత 2 పార్ట్స్గా డివైడ్ అవుతాయి కదా, అందుకని ఈ విధంగా పిన్ పెట్టుకుంటే మనకి అటు ఇటు చెదరవు, మనకి ఒకే దగ్గర ఉంటాయి. తర్వాత ఇక్కడ కర్వ్యూస్ ఉన్నాయి కదా స్కాలఫ్ డిజైన్, దీన్ని కూడా నెమ్మదిగా ఆ కర్వ్యూస్ ఎలాగ ఉన్నాయో ఆ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కింద నెక్ రౌండ్ కూడా కట్ చేసుకోవాలి. ఈ కింద నడుము పార్ట్ పీస్ తీసుకెళ్ళి బ్లౌజ్ పీస్ పైన పెట్టుకొని కొలత తీసుకోవాలి. పైన స్కాలఫ్ డిజైన్ ఉంది కదా, ఆ పీస్కి నేను పింక్ కలర్ పీస్ పెడుతున్నాను. చీరకి పింక్ కలర్ బోర్డర్ వచ్చింది, దానికి మ్యాచ్ అయ్యేటట్టు పింక్ కలర్ తీసుకొని పైన స్కాలఫ్ డిజైన్ దగ్గర పెడుతున్నాను. కిందన ఈ నడుము పార్ట్కి అయితే గ్రే కలర్ పీస్ పెడుతున్నాను. ఇక్కడ మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకపోతే కనుక చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఏదైతే పేపర్ కటింగ్ ఉందో దాని ప్రకారం బ్లౌజ్ పీస్ని కూడా కట్ చేసుకోవాలి. కింద నడుము పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ కింద పీసు పైన పీస్ కలిపి ఈ విధంగా మనం జాయింట్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా పీస్ పడుతుంది కదా, ఇప్పుడు ఈ పైన పీస్కి స్కాలఫ్ డిజైన్కి మనం ఎక్స్ట్రా పెట్టి కట్ చేయాలి. ముందుగా ఈ పింక్ కలర్ పీసు 2 మడతలుగా పెట్టి క్లాత్ పైన ఉన్నటువంటి నెక్ పీసు పేపర్ కటింగ్ని పెట్టుకొని ముందుగా స్కాలఫ్ డిజైన్ ఎలా ఉందో దాని ప్రకారం ఇలా డ్రా చేసుకోవాలి. ఎక్కడైతే డ్రా చేసామో అక్కడ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకొని పేపర్ని కొంచెం పైకి పెట్టుకోవాలి. అంటే 1 ఇంచ్ గ్యాప్లో పేపర్ని పైకి జరిపి క్లాత్కి పేపర్ని కలిపి ఒక పిన్ పెడితే అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇలా పిన్ని పెట్టిన తర్వాత పైన neck round, shoulder, arm hole part నుంచి ఆ పేపర్ కటింగ్ ఏదైతే ఉందో కింద స్కాల్ఫ్ డిజైన్ కాకుండా రిమైనింగ్ పార్ట్ ఈ విధంగా డ్రా చేసుకొని పేపర్ పక్క తీసేసి సేమ్ ఏదైతే మనం డ్రా చేసామో దాని ప్రకారం పీస్ కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ కటింగ్ అయ్యే లోపల మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, లేదు ఈ వీడియోని మీరు ఏమైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. అన్నీ యూస్ఫుల్గా ఉన్నాయనుకుంటే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక్కడ చూసారు కదా, కింద నెక్ పార్ట్ గ్రే కలరు, పైన నెక్ పార్ట్ పింక్ కలరు. ఇలా కట్ చేసిన తర్వాత సేమ్ ఈ కొలత ప్రకారం లైనింగ్ పీస్ కూడా కట్ చేసుకోవాలి. నేను లైనింగ్ అయితే ఒకటే పీస్ని కట్ చేసుకున్నాను అండి. గ్రే కలర్కి గ్రే కలర్ లైనింగ్ పెట్టాను, పింక్ కలర్ కూడా గ్రే కలర్ లైనింగ్ పీసే పెట్టాను. పైన neck part pink colour piece ఉంది కదండి, ఆ నెక్ డిజైన్కి బకరం పీస్ ఖచ్చితంగా వాడాలి. ఎందుకంటే అది స్కాలప్ డిజైన్ కాబట్టి బకరం పీస్ పెట్టాలి. అందుకనే ముందుగా లైనింగ్ పెట్టి దానిపైన ఐరన్ చేసుకొని సేమ్ ఆ డిజైన్ ఎలాగుందో అలానే బకరం పీస్ని కట్ చేశాను. ఇప్పుడు లైనింగ్ పీసు బకరం పీస్ కలిపి పింక్ కలర్ బ్లౌజ్ పీస్ పైన పెట్టుకొని కుట్టు వేయాలి. ఇక్కడ వీడియోలో చూడండి, blouse piece lining piece join చేసేటప్పుడు ఒకవైపు నుంచి కుట్టు వేయలేదు. నెక్ పార్ట్కి మిడిల్ ఉంది కదా, పై పార్ట్, ఆ మిడిల్ నుంచి ఒకవైపు మాత్రమే స్కాలప్ డిజైన్ కుట్టుకుంటూ వస్తున్నాను. ఒకవైపు కుట్టిన తర్వాత నెక్స్ట్ ఇంకో వైపు ఆ మిడిల్లోనే స్టార్ట్ చేసి ఇంకో వైపు కూడా కుట్టు వేయాలి. ఇలాంటి డిజైన్స్ అలా చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు ఒక సైడ్ నుంచి కంటిన్యూ కుట్టుకొస్తామంటే అప్ అండ్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని మధ్యలో నుంచి స్టార్ట్ చేసి ఒకవైపు తర్వాత ఇంకోవైపు, అంటే హ్యాండ్స్ ఎలా అయితే జాయింట్ చేస్తామో సేమ్ అలానే జాయింట్ చేయాలి ఈ డిజైన్కి కూడా. అయితే ఇక్కడ మీరు చూసినట్లయితే కిందన బ్లౌజ్ పీస్ ఉంది, దానిపైన రివర్స్ చేసి బకరం పీసు మీదకి వచ్చేటట్టు పెట్టుకొని కుట్టు వేయాలి. తర్వాత రివర్స్ చేసిన తర్వాత బకరం పీసు లైనింగ్ పీస్కి బ్లౌజ్ పీస్కి మధ్యలోకి వెళ్తుంది. ఏ బ్లౌజ్ డిజైన్ రివర్స్ చేయాలన్నా ఇలానే పెట్టుకోవాలి. బకరం పీస్ మీదకి రావాలి, దాని మీద కుట్టు వేయాలి. ఇక్కడ స్కలప్ డిజైన్ ఉంది కాబట్టి ఆ టర్నింగ్ పాయింట్ కొంచెం నెమ్మదిగా సూది బ్లౌజ్ లోపలికి దింపి పాదం పైకెత్తి ఆ టర్నింగ్ తిప్పుకుంటూ నెమ్మదిగా కుట్టు వేయాలి. వీలైనంత వరకు నెమ్మదిగా చెప్పడానికి ప్రయత్నం చేశాను, మీకు కూడా అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాలేదనుకుంటే మరొక్కసారి బ్యాక్ వెళ్ళి చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. కొన్ని డిజైన్స్కి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి, లేదనుకుంటే బ్లౌజ్ మొత్తం పోతుంది. స్కలప్ డిజైన్ ప్రకారం కుట్టు వేసిన తర్వాత ఆ కార్నర్స్ మధ్యలో అంటే టర్నింగ్ పాయింట్ కుట్టు కట్ అవ్వకుండా సిజర్తో చిన్న చిన్న కట్స్ పెట్టాలి. అలా కట్స్ పెట్టిన తర్వాత బ్లౌజ్ని రివర్స్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే పింక్ కలర్ బ్లౌజ్ పీస్ ఉంది, లైనింగ్ పీస్ గ్రే కలర్ తీసాను కాబట్టి చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఈ విధంగా బ్లౌజు రివర్స్ చేసేటప్పుడు బకరం పీస్ అయితే లోపలికి వెళ్ళింది. ఎలాంటి నెక్ మోడల్కైనా బకరం పీస్ మనం వాడామనుకుంటే కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఒకసారి కుట్టు వేసిన తర్వాత మళ్ళీ కుట్టు విప్పామంటే ఆ డిజైన్ అంతా పోతుంది. అందుకు చూసుకోవాలి. పైకి బకరం పీస్ రావాలి, దానిపైన కుట్టు వేసి రివర్స్ చేసామంటే బకరం పీస్ లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా బ్లౌజ్ రివర్స్ చేసిన తర్వాత స్కాలప్ డిజైన్ ఏదైతే ఉందో దాని ప్రకారం చుట్టూ కుట్టు వేసుకుంటూ రావాలి. ఆ టర్నింగ్ పాయింట్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సూది బ్లౌజ్ లోపలికి దింపి పాదం పైకి ఎత్తి బ్లౌజ్ని కొంచెం రివర్స్ చేసుకుంటూ కుట్టు వేయాలి.
ఇప్పుడు నెక్ పార్ట్ దగ్గర నుంచి shoulder side arm hole blouse చుట్టూ ఏదైతే కుట్టకున్నా మిగిలి ఉన్నటువంటి పీస్ని చుట్టూ కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్నటువంటి బక్రం పీస్ను లేదా లైనింగ్ పీస్ని ఇలా కట్ చేసుకోవాలి. నెక్ పార్ట్కి పైపింగ్ వేస్తామనుకుంటే వేరే కలర్ పీస్ క్రాస్ పీస్ తీసుకొని పైపింగ్ వేసుకోవాలి. లేదు అనుకుంటే క్రాస్ పీస్ నార్మల్ పట్టి నెక్ పట్టి వేస్తాం కదా, నెక్ పట్టి వేసుకొని హెల్మింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రే కలర్ పీస్ తీసుకొని పైపింగ్ వేస్తున్నాను. నెక్కి పైపింగ్ వేయడం నేను అంత క్లియర్గా చూపించలేదు, ఎందుకంటే పైపింగ్ వేయడం ఆల్మోస్ట్ అందరికీ వచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా వేస్తారు. నేను క్రాస్ పట్టీని తీసుకొని దాన్ని డబుల్ ఫోల్డ్ చేసుకొని డైరెక్ట్గా అంటే పైపింగ్ థ్రెడ్ లేకుండానే పైపింగ్ వేస్తున్నాను. ఇది పాత మెథడు, కానీ నా టైంకి తగ్గట్టు నేను జస్ట్ ఇలాగా అంటే నాకు అప్పటికి థ్రెడ్ లేకపోయింది, అందుకని నేను ఈ విధంగా పైపింగ్ అయితే వేస్తున్నాను. పై పీస్ కంప్లీట్ అయిన తర్వాత కిందన గ్రే కలర్ పీస్ ఉంది కదా, మిగిలిన నెక్ పార్ట్కి పైపింగ్ వేయాలి. ఈ బ్లౌజ్ పీస్ గ్రే కలర్ కాబట్టి దీనికి pink colour cross piece 1 inch తీసుకొని మధ్యలో థ్రెడ్ పెట్టి ఒక కుట్టు వేసిన తర్వాత ఆ పైపింగ్ పీస్కి ఎక్కువ పీస్ ఉంటే కట్ చేయాలి. మినిమం హాఫ్ ఇంచ్ కంటే మరి కొంచెం ఎక్స్ట్రా పీస్ ఉంటే పైపింగ్ సరిపోతుంది. ఈ పైపింగ్ పీస్ని గ్రే కలర్ లైనింగ్ పీస్కి ముందుగా నెక్ ప్రకారం జాయిన్ చేయాలి. తర్వాత మెయిన్ బ్లౌజ్ పీస్ ఏది ఉందో ఆ బ్లౌజ్ నార్మల్గా పెట్టుకొని దానిపైన లైనింగ్ పీస్ పెట్టాలి. మెయిన్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్కి మధ్యలో పైపింగ్ పెట్టుకొని కుట్టు వేయాలి. కుట్టు వేసినప్పుడు పైపింగ్కి మధ్యలో థ్రెడ్ పెట్టాం కదా, థ్రెడ్ మీదకి కుట్టు వెళ్ళకుండా దాని పక్క నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. థ్రెడ్ పైకి కుట్టు వెళ్ళిందంటే మనం రివర్స్ చేసేటప్పుడు పైపింగ్ నీట్గా రాదు, అక్కడక్కడ లోపలికి వెళ్ళిపోతుంది. అందుకని చేత్తో పైపింగ్ థ్రెడ్ని ఒత్తుకుంటూ పైపింగ్ థ్రెడ్ పైన కుట్టు పడకుండా పక్క నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. చుట్టూ కుట్టు వేసిన తర్వాత ఇది రౌండ్ నెక్ కాబట్టి సిజర్తో మధ్య మధ్యలో కుట్టు కట్ అవ్వకుండా కట్స్ పెట్టాలి. ఇప్పుడు నెక్కి కిందన నడుం పట్టి వేస్తాం కదా, నడుం పట్టి వేయకుండా ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నాను. దీనికోసం 1.5 వెడల్పులో పింక్ కలర్ పీస్ తీసుకొని మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టి ఒక కుట్టు వేశాను. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కిందన నడుం పార్ట్కి లైనింగ్కి బ్లౌజ్ పీస్కి మధ్యలో ఆ పీస్ పెట్టి ఆ థ్రెడ్ మీద కుట్టు పడకుండా కుట్టు వేశాను. ఇప్పుడు ఈ మధ్యలో నుంచి అంటే నెక్ పార్ట్కి నడుం పార్ట్కి మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో నుంచి బ్లౌజ్ని రివర్స్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే నెక్ పార్టీ నడుం పార్ట్ రెండు కూడా బయటకి కుట్లు అస్సలు కనిపించకుండా పైపింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇక్కడ చూసారా, చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది కదా, దీన్ని ఇన్విజిబుల్ పైపింగ్ అంటారు. ఎలాంటి బ్లౌజ్కైనా ఇలా కుట్టుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఏ బ్లౌజ్కైనా ఇన్విజిబుల్ పైపింగ్ వేసి బ్లౌజ్ కుట్టడం బాగా అలవాటు అయితే కనుక చాలా తక్కువ టైంలో ఎలాంటి బ్లౌజ్ అయినా మనం కుట్టేయచ్చు. బ్లౌజ్ రివర్స్ చేసిన తర్వాత నెక్ మీద నుంచి కుట్టు వేయాలి. ఇక్కడ చాలా నెమ్మదిగా కుట్టు వేయాలి, ఎందుకంటే మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనకి కుట్టు అయితే కనిపించకూడదు.
అంటే నెమ్మదిగా క్లాత్ మీద కుట్టు పడకూడదు, పైపింగ్ మీద కుట్టు పడకూడదు, మధ్యలో చిన్న గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్లో మాత్రమే కుట్టు రావాలి. అలా నెమ్మదిగా కుట్టు వేసినట్లయితే బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఎవరు చూసినా కూడా మనకి కుట్టు ఏ పక్క నుంచి కనిపించదు, పైన కుట్టు కనిపించదు, లోపల కుట్టు కనిపించదు. అసలు ఈ బ్లౌజ్ ఎలా కుట్టారు అనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదా, పై పాటు కింద పాటు రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ బ్లౌజు మిడిల్ పాయింట్ ఎగ్జాక్ట్గా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఈ రెండు పీసులు జాయింట్ చేసినప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. నడుము పొడవు సరిపోతుందా లేదా చూసుకోవాలి. దానికి తగ్గట్టు రెండు వైపులు అప్ అండ్ డౌన్ అవ్వకుండా చూసుకొని అక్కడ మార్క్ చేసుకొని కుట్టు వేయడం స్టార్ట్ చేయాలి. అలాగే స్టార్టింగ్ అంటే నెక్ పార్ట్ దగ్గర జాయింట్ చేస్తాం కదా, అక్కడ ఒకటికి రెండు సార్లు కుట్టు గట్టిగా వేయాలి. ఎందుకంటే రేపొద్దున బ్లౌజ్ వేసినప్పుడు తీసినప్పుడు కొంచెం డెలికేటెడ్గా ఉంటే మళ్ళీ బ్లౌజ్ జాయింట్ ఊడిపోయి చిరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాయింట్ దగ్గర మాత్రం చాలా గట్టిగా బ్లౌజ్ కుట్లు వేయాలి. ఒకవైపు కుట్లు వేసిన తర్వాత సెకండ్ వైపు కూడా కుట్లు వేయాలి. వీలైతే డబుల్ కుట్లు వేస్తే ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. అంతే అండి, బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేశాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్రంట్ పార్ట్ పైపింగ్ కూడా ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను. ఎటువైపు నుంచి చూసినా కుట్టు అయితే కనిపించదు, అంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ పార్ట్కి ఫ్రంట్ నార్మల్ బ్లౌజ్ ఎలాగైతే జాయింట్ చేస్తామో front part back part shoulder దగ్గర జాయింట్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకొని మన కొలత ప్రకారం కుట్లు వేసుకోవాలి. కొన్ని డిజైన్స్కి ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో ఎలాంటి బ్లౌజ్ డిజైన్ అయినా సింపుల్గా కుట్టేయచ్చు. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ఫుల్ అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, లేదు ఈ వీడియోని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే మీకు నచ్చితే కనుక ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇంకెన్నో యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. పాత బ్లౌజుల్ని మళ్ళీ ఎలా రీక్రియేట్ చేసుకోవాలి, new model neck design full క్లారిటీగా మెజర్మెంట్తో మన ఛానల్లో ఉన్నాయి. వీలైతే ఒకసారి చెక్ చేసి ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.